నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరాత్పరుని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నా పేరు సూరిబాబు కందాళ. ఈరోజు నేను విష్ణు సహస్రనామ గాధావళి అన్న పుస్తకం నుంచి గ్రహించినటువంటి 12వ నామానికి ఒక చిన్న కథని జోడించి మీకు తెలియచేస్తున్నానండి. ఆ నామం ఓం ముక్తానాం పరమాగతయే నమః. ఓం ముక్తానాం పరమాగతయే నమః. ఓం ముక్తానాం పరమాగతయే నమః అన్న ఈ నామానికి ఒక గాథ పరమగమ్యం అన్న పేరు మీద మనం చెప్పుకోబోతున్నాం. మరి కథలోకి ప్రవేశిస్తానండి. జం గారి పూర్తి పేరు రామానుజం. అతడు దక్షిణ భారతదేశంలో అపర మాంచెస్టర్ నగరంగా పేరుకెక్కిన కోయంబత్తూరులోని ఒక కోటీశ్వరుని పుత్రుడు. అతడు మిల్లు వస్త్ర పరిశ్రమలో ఇంజనీరు పట్టం పొందిన పిమ్మట అమెరికా సంయుక్త రాష్ట్రాలలో వ్యాపార విషయంలో ఉన్నత విద్యను అభ్యసించడానికై వెళ్ళాడు. కళాశాలలో చేరినప్పుడు రామానుజం తన పేరు చాలా పొడుగ్గా ఉన్నట్లు భావించి మిత్రుల సలహాల మేరకు తగ్గించి ముచ్చటగా జం అనే ముద్దు పేరు తగిలించుకున్నాడు. అది పాశ్చాత్య నాగరికతా ప్రభావం. అతని తండ్రి యతురాజుల వారికి అది నచ్చలేదు. అంతేకాదు, తన కొడుకు తిరిగి వచ్చేటప్పుడు సీమ దొరసాని కోడల్ని ఇంటికి దిగుమతి చేస్తాడేమో అని భయం కూడా అతనిని ఆవరించింది. అది అతనికి అసలే ఇష్టం లేదు. అందుచే తండ్రి తన కొడుకును విదేశాలకు వెళ్ళేటప్పుడు ఆ విషయం నొక్కి మరీ చెప్పాడు. అంతేగాక కరివరదస్వామి గుడిలో నిత్యం విష్ణు సహస్రనామ పారాయణం ఏర్పాటు చేశాడు. తన కొడుకు సీమ దొరసానిని వెంట పెట్టుకొనకుండా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటూ. అయితే అమెరికాలో జంకు భారతీయ సంస్కృతిపై అభిమానం ఉన్న ఒక వేదాంతితో పరిచయం ఏర్పడింది. ఆ వేదాంతి అసలు పేరు కెనడీ. కానీ అతడు తన పేరును కేవలానంద స్వామిగా మార్చుకున్నాడు. సంయుక్త రాష్ట్రాలలో ఉపనిషత్తులపై భారతీయ సన్యాసులు చేసిన ప్రవచనాలు అతనిపై ప్రసరించిన ప్రభావం అటువంటిది. తత్వమసి, ఆత్మజ్ఞానం సంపాదించు మొదలైన ఉపనిషత్ ప్రబోధాలు అతనిని ఆకర్షించాయి.
ఆత్మజ్ఞాన సంధాయకమైన కైవల్యమే మోక్షము అని భావించిన కెనడి కేవలానందుడుగా పేరొందాడు. అతని ప్రభావానికి లోనైన జం బ్రహ్మచారిగా విద్యాభ్యాసం ముగించుకొని కైవల్య నామధేయం ధరించి భారతదేశానికి తిరిగి వచ్చాడు. యతిరాజుల గారికి ఈ కైవల్య నామధేయంలోని అంతరార్థం అవగాహన కాలేదు. జంగా అమెరికా వెళ్ళిన కొడుకు కైవల్యుడుగా తిరిగి వచ్చి భారతీయ వేదాంతంపై శ్రద్ధాభక్తులు చూపుతున్నాడు అని గుర్తించాడు. మోక్షానంద, సుఖానంద, బోధానంద ప్రభృతులు పలువురు స్వాములు వచ్చి అతన్ని కలుస్తూ ఉన్నారు. యతిరాజుడు తన కొడుకు తమ ఇలవేలుపు కరివరదుని గుడికి వచ్చి భక్తి ప్రపత్తులతో సహస్రనామార్చన చేయాలని ఆదేశించాడు. కానీ కైవల్యుడు చెప్పిన సమాధానం వేరు. నాకు విగ్రహారాధన ఇష్టం లేదు, దేవాలయాలపై నమ్మకం లేదు, ఇవి మూఢ విశ్వాసాలు, మూర్ఖులు చేయవలసిన పనులు ఇవి. నేను ఆశించేది ఆత్మజ్ఞానం మాత్రమే. యతిరాజుల వారు కొడుకుతో వాదించారు. నాయనా, తరతరాల నుండి మనం ఆరాధించిన ఇలవేల్పు కరివరదుడు. నీవు సంయుక్త రాష్ట్రాల నుండి క్షేమంగా తిరిగి రావాలని నేను కోవెలలో సహస్రనామార్చనలు చేయించాను. తండ్రి అభిప్రాయంతో కైవల్యుడు ఏకీభవించలేదు. అతడు తన వాదం తండ్రికి వినిపించాడు. నాన్నగారు, శ్రీ రామానుజుల వారు ప్రబోధించిన శ్రీమన్నారాయణ శరణాగతి నాకు నచ్చలేదు. నాకే కాదు, ఏ మేధావికి ఆ దాసోహం తత్వం నచ్చదు. మోక్షం అంటే ఏమిటి? మోక్షం అంటే విముక్తి కాని దాస్యం కాదు కదా. దాస్యం, ముక్తి ఎన్నడూ కలిసి మెలిసి ఉండవు. రాత్రి పగలు ఒకే చోట ఎప్పుడూ ఉండవు కదా. యతిరాజులు గారికి కొడుకు మాటలు పిడివాదంగా కనిపించాయి. కాషాయాంబరధారులై పలువురు ఆనంద పౌరుష నామాంత బిరుదాంకితులతో పరిచయం ఏర్పరచుకున్నప్పటికీ తన కొడుకు వేదసారం సంగ్రహించలేకపోయినందుకు నొచ్చుకున్నాడు. యతిరాజుల వారు కరివరదుని గుడికి ఒంటరిగా వెళ్లి సహస్రనామార్చన జరిపించాడు. ఆలయంలోని పూజారి శ్రీమాన్ షడగోపాచార్యుల వారు ఉభయ వేదాంత కోవిదుడు. యతిరాజుల వారి మనస్తాపం గుర్తించాడు. గుడికి రావడానికి తన కొడుకు నిరాకరించిన సంగతి యతిరాజుల వారు ఆచార్యుల వారికి రహస్యంగా నివేదించారు. స్వామి, మా అబ్బాయికి భగవద్ రామానుజుల వారి దాసోహ వేదాంతం నచ్చలేదు. మరి భగవంతుడు మా వాడికి ఎందుకు మెదడు ఇచ్చాడో మన గురు పరంపర సాంప్రదాయం మా వాడికి గిట్టదు. ఏం చేస్తాం? షడగోపాచార్యుల వారు బాధపడవద్దు, భయం లేదు, కరివరదుడే కాపాడగలడు. అతని మనస్సు తిరిగి మన సాంప్రదాయాన్ని గౌరవించగలదు అని యతిరాజుల వారిని ఓదార్చారు. మా అబ్బాయితో మీరు మాట్లాడి అతని మనస్సు మార్చకూడదా అని యతిరాజుల వారు ఆచార్యుల వారిని అర్థించారు. ఆచార్యుల వారు చిరునవ్వుతో, నాకు మీ అబ్బాయితో ఆంగ్లంలో మాట్లాడి అతనిని వారించే శక్తి లేదు కదా, కానీ ఒక మాట, శ్రీమన్నారాయణుడే అతనిని ఉద్ధరించగలడు. ఈలోగా నీకు తిరుమంత్రం ఉపదేశిస్తాను, జపించండి అని యతిరాజులకు మంత్రోపదేశం చేశారు ఆచార్యుల వారు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. యతిరాజుల వారి 81వ జన్మదినోత్సవం, జం కైవల్య గారి 50వ జన్మదినోత్సవం జరిగాయి. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతోంది. కానీ కైవల్య మనస్సు మాత్రం మారలేదు. అంతలో జం కైవల్య పుత్రిక భూమా వేదాంత విద్యలో పట్టభద్రురాలైంది. ఆమెకు వివాహం చేయాలని తండ్రి ఆలోచించాడు. నాన్నా, నాకు వివాహం వద్దు అన్నది అతని కూతురు భూమ. అదేమిటమ్మా అన్నాడు తండ్రి ఆశ్చర్యచకితుడై. యతిరాజుల వారు ఆందోళన చెంది షడగోపాచార్యుల వారు ఉపదేశించిన మంత్రం జపించసాగారు. కంఠమెత్తి, నాన్నగారు, పెండ్లి అనే పేరుతో ఒక మగవాడికి నేను ఆజన్మ దాసిగా మారదలుచుకోలేదు అని ప్రకటించింది భూమ. తల్లి, అయితే నీవు మరో ఆడదాన్ని పెళ్లి చేసుకోలేవు గదా అన్నాడు తండ్రి. పర్యాచకం వద్దు నాన్నగారు, నేను పెండ్లి చేసుకొని భర్తగారి కింద జీతం బత్తం లేని బానిసగా బతకదలుచుకోలేదు. నా స్వాతంత్ర్యాన్ని, వ్యక్తిత్వాన్ని, సంతోషాన్ని చంపుకోదలుచుకోలేదు అని బదులు చెప్పింది భూమ. తల్లి భూమ, నీవు చెప్పే మాట సరికాదమ్మా. పెండ్లి అంటే దాస్యం కాదు. పెండ్లి అంటే ప్రేమ, ప్రేమ అంటే సేవ, స్వార్థరహితమైన అనురాగం. పవిత్రమైన ప్రేమను దాస్యం అని అనకూడదు వెర్రి తల్లి అన్నాడు తండ్రి. కాని భూమ తన మంకుపట్టు వదలలేదు. కైవల్యానందుడు మారుమాట చెప్పలేక తన తండ్రి వంక చూచాడు. యతిరాజుల వారు అదను దొరికినందుకు సంతోషించి, నాయనా, నీ అభిప్రాయాలు నీవి, ఆమె అభిప్రాయాలు ఆమెవి. ఎవరి అభిమతం వారికి ఆనందం. నేను నీకు ఏం చెప్పగలను? గురువుగారు ఉపదేశించిన మంత్రం నీకు ఉపదేశించమంటే ఉపదేశిస్తాను, అంతే. ఓం ముక్తానాం పరమగతయే నమః, పరమాగతయే నమః. యతిరాజులు తండ్రి మాటలు విన్న జం కైవల్య ముఖం వికసించింది. ఓహో, నేనెంత అవివేకిని! భగవద్ రామానుజుల వారి తత్వాన్ని నేను సవ్యంగా అర్థం చేసుకోలేదు. ప్రేమతో భక్తితో రంగరింపబడిన సేవ అంటే దాస్యం కాదు. ఆ వైకుంఠవాసునకు సేవ చేయడం అంటే దాస్యం కానే కాదు. ముక్తానాం పరమాగతి అనగా ముక్తులు చేరుకోదగిన పరమగమ్యము సేవయే.
అని తనలో అనుకొని అతడు దేవళానికి పరిగెత్తుకుని వెళ్ళి ఓం ముక్తానాం పరమాగతయే నమః అని గట్టిగా అరిచాడు. ఆ నామాన్ని జపించాడు. జపిస్తూ పరమేశ్వరుని క్షమాభిక్ష అర్థించి శరణాగతి చేశాడు. షడగోపాచార్యుల వారికి దాసోహములు సల్పి శంఖచక్రాంకణ సంస్కారం పొందాడు. ప్రియ మిత్రులారా, ఒక నెల రోజులు గడిచి గడవకుండానే భూమ మనస్సు మారింది. జం సూచించిన పెండ్లి కొడుకును వివాహమాడుటకు అంగీకరించింది. కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. యతిరాజు తృప్తిగా ఉన్నాడు. జం కైవల్యానందుడు శ్రీ రామానుజదాసుడిగా మారిపోయాడు. విష్ణు సహస్రనామ పారాయణ చేయసాగాడు. కరివదనుని సన్నిధిలో కావున పరమాత్మ ముక్తానాం పరమాగతి అని పిలువబడుతున్నాడు. నిజమైన శరణాగతి అంటే ఆయన్ను కోరుకోవడమే కాకుండా ఆయనకు సేవ చేయడమే. ఆయనే శరణాగతికి పరమావధి. శరణాగతి తత్వంలో ప్రయాణించు వారుకు ఆయనే ఆఖరి మజిలీ. నిజంగా జరిగిన ఈ కథ నాకు ఒక మిత్రుడు తెలిపాడు. నేను పేర్లు మార్చి ఈ కథ మీకు చెప్పాను. ఈ ప్రకరణంలో నిరుక్తి ప్రసాదించిన వ్యాఖ్యానం. బ్రహ్మ సాధర్మ్యమాపన్నాః ముక్తాస్తేషాం పరాగతి ముఖ్య ప్రాప్యస్తతః శేషీర్ ముక్తానాం పరమాగతి. మనమందరము కూడా ఇహలోకంలో ఉన్నంత వరకు తదుపరి వైకుంఠం చేరిన పిమ్మట అతని సేవలో నిమగ్నులం కావాలని ప్రార్థిద్దాం. వైకుంఠం చేరడానికే మన గురువరేణ్యులైన ఆచార్యులు ప్రబోధించింది ప్రపత్తి మార్గం. మేధావులైన వేదాంతులు పండిత పరిభాషలో వల్లెవేసే ఆత్మజ్ఞాన సూత్రాల వల్ల భీతావహులం కానక్కర్లేదు. విష్ణు సహస్రనామాలలో ఈ పదాన్ని చేర్చడం వల్ల వేదవ్యాస మహర్షి మనకు అందించిన సందేశం ఇదే. ఓం ముక్తానాం పరమాగతయే నమః. ఓం ముక్తానాం పరమాగతయే నమః. ఓం ముక్తానాం పరమాగతయే నమః. ఒక చిన్న కథ, ఒక భక్తుడి కథ. 10 సంవత్సరాల నుంచి నేను ప్రమోషన్ రాక ఆర్థికంగా బాధపడుతూ ఉండేవాడిని.
నేను మొదటిసారిగా స్వామివారిని దర్శించినప్పుడు ఎటువంటి అనుభూతి గాని ప్రత్యేకత గాని కనిపించలేదు. తర్వాత అప్పుడప్పుడు గుడికి వెళ్ళి వచ్చి వెళ్ళడం వలన నాలో ఏదో తెలియని భక్తి, మానసిక స్థైర్యం పెరగడం జరిగింది. కిందటి సంవత్సరం నాకు ప్రమోషన్ చేతికి వచ్చినట్లు వచ్చి జారిపోయింది. ఆ తర్వాత తరచూ వచ్చి స్వామివారిని ప్రార్థించడం వలన నాకు ఈ సంవత్సరం ప్రమోషన్ రావడమే కాకుండా మా తండ్రి గారి ఆరోగ్యం కూడా బాగుపడింది అని భగవంతుణ్ణి సేవించడం వల్ల జరిగే అద్భుతాలని ఈ భక్తుడు తెలియచేశాడు. నిజమండి, శ్రీమన్నారాయణుని దివ్య చరణాలను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా ఎటువంటి బాధలు ఉండవు. ఒకవేళ ఆ బాధ కలిగినా కూడా భగవంతుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాల వల్ల తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.